ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి బగబగ మండే సూర్యుడిలా ఉన్న నా రూపాన్ని ఒక్కసారి తాకి చూడమ్మా, క్షణం కూడా ఆలస్యం చేయకు. ఎందుకంటే నీకు ఊహించని శుభవార్త ఈ క్షణమే అందిస్తాను అని బాబాగారు ఈరోజు గురువారం రోజున ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. మరి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి రూపాన్ని తాకి చూద్దాం. ఎందుకంటే బాబాగారు మన తండ్రి స్థానంలో ఉండి మనం చేసే తప్పులన్నింటినీ సరిచేయడానికే ఈ సందేశాన్ని ఇస్తున్నారు అని భావిద్దాం. ఈరోజు బాబాగారు ఏ సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారో ముందుగా బాబాగారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని బాబాగారిని తాకుదాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎలాంటి శుభవార్తని మనకు అందించబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఈరోజు సూర్యుడి రూపంలో నీకు దర్శనమిస్తున్నాను. క్షణం ఆలస్యం చేయకు. ఎందుకంటే నీకు రాబోయే శుభవార్త ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నా బిడ్డ కష్టపడకూడదు అంటే ముందు ఈ సాయి చెప్పే మాటలు వినాలి. ఈరోజు నువ్వు కష్టం అనుభవించవచ్చు, కానీ రేపు రాబోయే సంతోషం నువ్వు ఆనందంగా నీ వాళ్లతో గడపాలి అంటే ఈరోజు ఈ సాయి ఇచ్చే సందేశం పూర్తిగా విని గ్రహించమ్మా. ఎందుకంటే నువ్వు చేసే తప్పులేంటో నీకు తెలిసి వస్తాయి. జీవితంలో నువ్వు ఎదగాలి అన్నా, మంచి దారిలో నడవాలి అన్నా ముందు నువ్వు నమ్ముకున్న ఇష్ట దైవాన్ని ఆరాధించు. నమ్మకంతో, శ్రద్ధ భక్తితో ఉండు. ఎప్పుడూ కూడా ఆ దైవభక్తిని అంటిపెట్టుకొని ఉండు. నీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా నిన్ను ప్రేమించేవారు, నిన్నే నమ్ముకొని బ్రతికేవారు, నీ ప్రేమ కోసం తప్పించేవారు, ఇలాంటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. నీ కన్నీళ్లను చూపించి వారిని కూడా బాధ పెడతావా తల్లి? ముందు నీ కన్నీళ్లను తుడుచుకో. ఆ తర్వాత నీ కష్టాన్ని నేను పోగొట్టడానికి ప్రయత్నం చేస్తాను. నీలో ఉన్న ఆ శక్తిని బయటకు తీయి. నీకు గురుబలం తోడు కావాలంటే ఈ గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. ముందు ఆ అనుగ్రహం కోసం పరితపించు. ఎప్పుడైతే కోరికల కోసం ప్రయత్నం చేస్తావో ఆ క్షణం నువ్వు ఇంకా దూరంగా నడవవలసి వస్తుంది. ఈ దైవాన్ని చేరలేవు. తల్లి, ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకో. ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా సాయి అని పలుకు. వెంటనే నీ ముందు వాలిపోతాను, ప్రత్యక్షంగా నీకు కనబడతాను. కానీ నువ్వు నన్ను గుర్తించకపోగా నా సాయి నాకు ఏమీ చేయటం లేదు, ఎన్నో కష్టాలను ఇస్తున్నాడు, ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధని అనుభవిస్తున్నాను, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి బాబా అని దీనంగా నా బిడ్డ ప్రశ్నిస్తోంది. తల్లి, దేనికైనా సరే ఒక కాల వ్యవధి అనేది ఉంటుంది. అది దాటిపోతే మళ్ళీ అది తిరిగి రాక తప్పదు. కాబట్టి నీ జీవితంలో కూడా అంతే, కష్టాలనేవి ఒక కాల వ్యవధి మాత్రమే. అది దాటిన తర్వాత నీకు రావలసింది సంతోషమే. ఇది గుర్తుపెట్టుకో. జీవితం శాశ్వతం కాదు. ప్రతి మనిషి జీవితంలో ఒక మనిషి పరిచయం కావాలన్నా, ఒక కష్టం నీకు పరిచయం చేయాలన్నా, ఒక సంతోషం నీ దగ్గరికి వస్తుంది అన్నా, లేదా ఒక శుభవార్త నీ ముందుకు రాబోతుంది అన్నా, అన్నింటికీ మూల కారణమైన ఆ భగవంతుడే, ఆ బ్రహ్మాండ నాయకుడే. కాబట్టి ఏదీ మన చేతుల్లో లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఏది వచ్చినా కూడా అనుభవపూర్వకంగా తెలుసుకొని సంతోషంగా బ్రతకడమే మనిషి మార్గం. జీవితం మీద విరక్తి తెచ్చుకొని లేనిపోని ముప్పులు తెచ్చుకుంటావో ఈ సాయి చెప్పింది విని శ్రద్ధగా ఆచరించి ఉన్న కష్టాలను సంతోషంగా స్వీకరించి భరిస్తావో అంతా నీ చేతుల్లో ఉంది బిడ్డ. ఒకరు నీ పైన నింద మోపుతున్నారు అంటే దానికి అర్థం ఒకటి గుర్తుపెట్టుకో, నీ జీవితంలో చెడు సమయం అనేది నడుస్తుంది. ఒకవేళ నీ తప్పు లేకపోయినా పరనింద పాలు అయినా సరే అది నువ్వెలాంటి చింత చేయకు. ఎందుకంటే అన్నీ కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు. నీ తప్పు లేకపోయినా నింద పడుతున్నావు అంటే దానికి కారణం కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది అని. కాబట్టి ఏది చేసినా నీ మంచికే అని అర్థం చేసుకో. మంచి రోజులు రాబోతున్నాయి అని గుర్తుపెట్టుకో. ముందు ముందు నాకు బాబాగారు సంతోషం ఇస్తున్నారు, అందుకే ఈ కష్టం అని తెలుసుకో. తల్లి, బాధని భరించు, అంతేకాని ఈ బాధలే శాశ్వతం, ఇదే నా జీవితం అని కుమిలిపోకు. ఎందుకంటే ఎంతవరకు నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తావో, నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ నీ బాధని పంచుకుంటూ ఉంటావో ఆ క్షణం నీ ఇష్టదైవమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతుంది. నీ చుట్టూ ఒక వలయంలా ఏర్పడి ఆ భగవంతుడు నీకు అండగా రక్షణగా నిలబడతాడు. కాబట్టి ఈ బాబా చెప్పే మాటలు పూర్తిగా గ్రహించు. నువ్వు కన్న కలలు నిజం చేయడమే నా ధ్యేయం. ఎప్పటికీ నీ కర్మ సిద్ధాంతంలో చెడు సిద్ధాంతం నడుస్తుందో అది పూర్తిగా తొలగించడానికి నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడ చూసినా కూడా నీకు నేనే కనిపిస్తూ ఉంటాను తల్లి. ఎందుకంటే నీ కన్నీటి ఆవేదనకు నేను ప్రతిసారి బాధపడుతూ వస్తున్నాను. ప్రతి వారు కూడా బాబా భక్తులు, బాబా నీకు తెలియనిది ఏముంది తండ్రి అంటారే కానీ చెప్పినట్లు వినేవాళ్ళు చేసేవారు ఎవ్వరూ లేరు. అందరూ నా భక్తులే, అందరూ నా బిడ్డలే. కానీ పూర్తిగా నా మాటలు ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే నన్ను స్మరించిన క్షణంలోనే నేను నీ చెంత వాలిపోతాను. భయము వద్దు బిడ్డా అని ఎన్నోసార్లు చెప్పాను. మీరు భాగ్యవంతులు. మనం పరస్పరం ఎప్పుడూ కలుసుకుంటూనే ఉంటాము. మీకు తోచిన వాటిని అడగండి. మీ సంశయాలను తీర్చే బాధ్యత ఈ సాయిది. మీరెవ్వరైనా సరే ఊరికే దూషించినా నాకు వెంటనే బాధ కలుగుతుంది తల్లి. మనం ఈరోజు చనిపోయినా మామూలంగానే మూడవ రోజు కూడా గడిచిపోతుంది. కానీ నీకున్న ఇల్లు, భూమి మొదలైనటువంటివన్నీ కూడా నీతో పాటు వస్తాయా? రావు తల్లి. ఇది బ్రాహ్మణ మసీదు. ఈ మసీదులో అడుగుపెట్టిన ఎలాంటి వారైనా సరే శుభ్ర మార్గాన నడిపించి చివరికంట గమ్యాన్ని చేరుస్తాను. ఇది నా బాధ్యత. ఈ ఆధ్యాత్మిక మార్గం ఎంతో కష్టం. శక్తినంతా వినియోగించి కృషి చేస్తేనే కానీ ఫలితం అనేది దక్కదు. ఎవరి శ్రమ భారాన్నైనా ఉచితంగా మాత్రం తీసుకోవద్దు. ఎవరితోనైనా పని చేయించుకోవచ్చు, కానీ ఎవరి శ్రమను ఉచితంగా తీసుకోరాదు అనే నియమాన్ని నువ్వు పాటిస్తూ ఉండాలి. నేను అంతటా ఉన్నాను, అంతకు మించి అతీతంగానూ నేను ఉన్నాను. నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడ నేనే కనిపిస్తాను. నా భక్తులను ధనం ఆకర్షించదు. వారు ద్రవ్య ప్రలోభంలో చిక్కుకోకూడదు అన్నదే నా ఉద్దేశం. భయపడకు తల్లి. ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా సరే తీరవలసిందే. ఈ రోజు కాకపోతే రేపు నీ కష్టం తొలగించడానికి నేనున్నానన్నది మర్చిపోకు. ఈ సాయి ఎప్పుడు శ్రీరామ రక్షగా ఎప్పుడూ నా బిడ్డలను కాపాడుతూ వస్తాను. కొందరెంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనక వాళ్లే విమర్శిస్తారు. నా ఇష్టం లేకుండా ఇంటి గడపను ఎవ్వరూ దాటలేరు. ఎవరు shirdi రాగలరు చెప్పండి? స్వేచ్ఛగా ఎవరికి నా దర్శనం అవుతుంది చెప్పండి? ఎంతో కాలం నుండి నాతో కలిసినప్పటికీ నేను ప్రతి చీమ, ఈగ మొదలైన ప్రాణులలోనూ ఉంటానన్న సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. తల్లి, నన్ను నమ్ముకోమని మీ వారికి చెప్పు. ఎవరైతే నన్ను నమ్మరో అలాంటి వారికి హితబోధన చేయి. నీ జీవితంలో ఎన్నో మార్పులను చూడగలుగుతావు. ఒకవేళ నీకు కష్టమే వచ్చింది అనుకో, సాయి ప్రక్కన లేడు అని బాధపడకు. సాయి సచ్చరిత్ర నీతి ఆ గ్రంథాన్ని ఒక్కసారి పారాయణం చేసి చూడు. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. గురువు యొక్క గ్రంథాన్ని పఠిస్తే భక్తులు పవిత్రులవుతారు. గ్రంథాన్ని పారాయణం చేస్తే శుభం కలుగుతుంది తల్లి. పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు. బహుబంధనాలన్నీ కూడా విడిపోతాయి. నీకు అంతా మంచే జరుగుతుంది. నా భక్తులు నన్నెట్లా భావిస్తారో నేను వారిని అదే విధంగా అనుగ్రహిస్తాను.
నా లీలలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు. అలాగే ఒకరి జీవితంలో, ఒక భక్తుడి జీవితంలో జరిగిన సంఘటనని మీకు షేర్ చేస్తాను, ఇప్పుడు వినండి. ఒక గొప్ప అనుభూతిని చెందిన ప్రకాశం జిల్లా కందుకూరు గ్రామస్తులు. తన పేరు రాజు. ఇతను కూడా అంతే, బాధలను తట్టుకోలేక ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉండగా ఒకప్పుడు దేవుణ్ణి నమ్మే మనిషి కొన్ని సందర్భాలను బట్టి అతని జీవితంలో జరిగిన పెను సంఘటనల వల్ల అతనిలో మార్పు వచ్చింది. ఇక అప్పటి నుంచి దేవుణ్ణి నమ్మడం మానేశాడు. తర్వాత కొన్ని రోజులకు అతని ఆరోగ్యం క్షీణించింది. జ్వరం రావడంతో ఎన్నో ఆసుపత్రులకు తిరిగితే వైద్యులు పచ్చకామెర్ల వ్యాధి అని తెలియచేస్తారు. ఇక అతనికి రక్త కణాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఆ ఆసుపత్రి వాళ్ళు చేతులెత్తేస్తారు. ఆ వైద్యులు అతని దగ్గరికి వచ్చి ఇలా అంటారు, రాజు, ఇది నీ పరిస్థితి, ఇక మేమేమీ చేయలేము. నువ్వు ఏ పెద్ద ఆసుపత్రిలోనైనా వేరే పెద్ద సిటీలో ఎక్కడైనా చూపించుకుంటే మంచిది అంటారు. మీకున్న రక్త కణాలు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి, మీరు బ్రతకడం కూడా కష్టమే అని డాక్టర్ చెప్పి వెళ్తారు. ఇక ఆ రోజు వాళ్ళ అమ్మ తినడానికి అల్పాహారం తెద్దామని బయటికెళ్తుంది. అప్పుడు రాజు అక్కడే ఒంటరిగా ఉంటాడు. ఆమెమో అల్పాహారం తేవడానికి పోయింది. 30 నిమిషాల తర్వాత తిరిగి వచ్చింది. రాజు అడిగాడు, ఏంటమ్మా ఇంత ఆలస్యమైంది, అల్పాహారం ఎక్కడా దొరకలేదా ఏమి అని అడిగాడు. ఆమె చెప్పిన మాటలు రాజు విని ఆలోచించడం మొదలుపెట్టాడు. వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు ఏంటంటే, మీరు కూడా వినండి ఒక్కసారి. వాళ్ళ అమ్మ ఇడ్లీ కట్టించుకోవడానికి వెళ్ళింది. అక్కడ కొంతమంది ఈ విధంగా మాట్లాడుతున్నారట. ఒక అతను చాలా పేదవాడు. అతను ఒక్కరే స్వతహాగా ఒక గుడి నిర్మాణం జరిపిస్తున్నారంట. అదే బాబాగారి దేవాలయం నిర్మాణం. అతను బాబాని నమ్మిన తర్వాత ఆ మనిషికి నమ్మకం, శ్రద్ధ, భక్తి ఎక్కువయి బాబాగారి మీద నమ్మకం పెరిగి గుడి నిర్మాణం చేయిస్తున్నారు. ఇలా బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. నువ్వు కూడా ఆ బాబాని ఒక్కసారి తలుచుకో రాజా, నీ ఆరోగ్యం కుదుట పడుతుందేమో, జీవితాంతం నీ నామస్మరణంలో ఉంటాను అని మొక్కుకో నాయనా అని వాళ్ళ అమ్మ రాజుకి చెప్తూ ఉంటుంది. ఎంత విచిత్రం కదా ఫ్రెండ్స్, ఎవరైనా ఆర్థిక స్తోమత మెరుగుపడిన తరువాత వారి స్వార్థానికి అనుగుణంగా అన్ని మొక్కులు మర్చిపోతారు. కానీ అతను అలా కాదు, ఎంతో కష్టపడి బాబాగారి గుడి నిర్మాణం పూర్తి చేయిస్తారు. నిజంగా చాలా గొప్ప విషయం. రాజుకు ఈ అనుభవం వాళ్ళ అమ్మ మాటల్లో కదిలించింది. ఇలా అనుకుంటూ ఉండగా వాళ్ళ అమ్మ, రాజు వాళ్ళ అమ్మ ఇడ్లీ కట్టించుకొచ్చిన పొట్లం ఓపెన్ చేసి రాజు ముందర పెడుతుంది. ఆ పొట్లం కట్టిన పేపర్ ప్రక్కన పెట్టి ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుని తింటూ ఆలోచనలో పడతాడు రాజు. అంత గొప్పవారా బాబాగారు, నాకు దేవుని మీద నమ్మకం అనేది పూర్తిగా చచ్చిపోయిందమ్మా. కానీ అతని విషయం ఆలోచిస్తే బాబాగారు నా కోసం ఏమైనా చేస్తారా, నమ్మవచ్చా నేను అని అనుకుంటూ ఉండగా మంచి సమయం రావడం ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి. రాజా దృష్టి ప్లేట్ ప్రక్కన ఉన్న పేపర్ మీద పడుతుంది. అక్కడ చూస్తే బాబాగారి చిత్రపటం ఉంది. ఆ బాబాగారి చిత్రం చూడగానే అక్కడ రాసిన పదాలను చదువుతాడు రాజు. అక్కడ ఏం రాసి ఉందంటే, నేను కష్టంలో ఉన్న వారికి ఏ రూపంలోనైనా సరే వెళ్ళి ఆదుకుంటాను. అది ఒక చిత్రపటమైనా సరే ఈ ఫోటోని కట్ చేసుకుని మీ దగ్గర ఉంచుకోండి అని రాసి ఉంది. ఇక అది రాజు చదివిన తర్వాత పూర్తి నమ్మకంతో అయితే కాదు, ఏం నయమవుతుందో ఏంటో అన్నట్టు బాబా ఫోటోని కత్తిరించి జేబులో పెట్టుకుంటాడు. ఇక ఆ రాత్రి అలా గడిచిపోయింది. ఇక ఆ రోజు రాత్రి జరిగిన విచిత్రం ఏంటంటే, రాజు వాళ్ళ అమ్మకి ఆ రోజు రాత్రి బాబాగారు స్వప్నంలో వచ్చారట. రాజు వాళ్ళ అమ్మ ఇలా చెప్పింది రాజు దగ్గర. బాబాగారు భుజం మీద చెయ్యి వేసి రాజు వాళ్ళ ఇల్లంతా తిప్పి రాజుని జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో దింపుతాడట. ఇక ఆ రోజు ఉదయం ఆసుపత్రిలో రాజు ఆరోగ్యం విషమంగా ఉందని ఆ రోజు ఉదయం సాయంకాలం 2 సార్లు బ్లడ్ చెకప్లు చేసేవారు. రక్త కణాలు పూర్తిగా తగ్గిపోయాయని, పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పి ఆ రోజు కూడా ఉదయం ప్లేట్లెట్లు తగ్గిపోయాయి అని బాధపడుతూ ఉంటారు. అప్పుడు ప్లేట్లెట్స్ కౌంట్ చూస్తే డాక్టర్లు కూడా షాక్ అవుతారు. సరిగ్గా ఆ రోజు రాత్రి వరకు వారు పొద్దున సాయంకాలం కంటిన్యూగా ఈ బ్లడ్ చెకప్స్ అనేవి చేసేవాళ్ళు. తిరిగి ఆ రోజు రాత్రి స్వప్నంలో వచ్చిన బాబా గారు ఆ మరుసటి రోజు డాక్టర్ల దగ్గర రాజు రిక్వెస్ట్ చేసుకుంటాడు, దయచేసి నాకు బ్లడ్ చెకప్ చేయండి, ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయో నేను చూసుకోవాలి అని అడుగుతాడు, రిక్వెస్ట్ చేసుకుంటాడు. అప్పుడు వాళ్ళు విధి లేక మళ్ళీ బ్లడ్ చెకప్ చేస్తారు. రిపోర్ట్స్ వచ్చాక చూసుకుంటే మళ్ళీ అంతా నార్మల్కి వచ్చింది. అలా రావడంతో ఇక అప్పుడు బాబా మీద నమ్మకం అనేది రాజుకి మొదలవుతుంది. అప్పుడు డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వెళ్తారు. ఇక ఆ రోజు నుండే రాజుకి సాయి మీద అపారమైన భక్తి కలుగుతుంది. ఇక అప్పటి నుండి సాయి ధ్యానం చేసుకుంటూ, సాయి పూజలు చేసుకుంటూ ఆయన కోసమే బ్రతికినట్టు తన జీవితాన్ని ధారపోస్తాడు. రాజా విషయంలో సాయినాథుడే స్వయాన కదిలి వచ్చి ఆ రాజుని రక్షిస్తాడు. ఎంత గొప్ప విషయం కదా. మరి ఈ కథని 10 మందికి గొప్పగా చెప్పుకోండి, ఎందుకంటే సాయినాథ్ మహారాజ్ కి జై. ఈ వీడియో కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేసి లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.